హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వని ఇంట్లోనే ఎలా తయారు చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇంకా కొన్ని వంటలు ఎలా చేసుకుంటానో మా నెల్లూరు స్టైల్లోనే చూపిస్తున్నాను. ఎక్కువగా ఈ వీడియోలో కుకింగ్ గురించే ఉంటుంది. వీడియో అయితే చాలా బాగుంటుందండి, మీకు ఆ వంటకాలు ఖచ్చితంగా నచ్చుతాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా కొత్తగా యూట్యూబ్ ఇచ్చిన హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా రోజులాగానే తెల్లవారు లేయగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు నీట్గా వాకిలి చిమ్మేసి కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసుకున్నాను. చిన్న ముగ్గే వేసుకున్నాను. దాని తర్వాత టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. టిఫిన్ అయితే ఈరోజు దోశ చేస్తున్నాను. ఈ దోశలోకి కాంబినేషన్ చట్నీ నెల్లూరు స్టైల్లోనండి ఎర్రకారం అయితే తయారు చేస్తున్నాను. చాలా బాగుంటుంది దోశలోకి ఈ చట్నీ. ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని ఎండుమిరపకాయలు అయితే తీసుకొని నీటిలో వేసుకొని బాగా కడిగేసుకొని మళ్ళీ కొద్దిగా నీరు వేసుకొని అయితే ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకుంటున్నాను ఈ మిరపకాయల్ని. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ మిరపకాయల్లో ఉండే ఘాటు కొద్దిగా తగ్గుద్ది. నానబెట్టుకోకపోయినా వెంట వెంటనే చేసుకోవాలంటే ఈ మిరపకాయలను ఒక ఐదు నిమిషాలు ఉడకేసుకొని ఇదే ప్రాసెస్ మీద చేసేసుకునే సేమ్ టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను మిక్సీ జార్లోకి నానబెట్టుకుని మిరపకాయలు అన్నీ వేసేసి ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఒక రెండు వేసుకున్నాను. దాని తర్వాత వెల్లుల్లి ఒక నాలుగైదు దాకా వేసుకొని కొద్దిగా జీలకర్రని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇక్కడ చూపించినట్టుగా మెత్తగా పేస్ట్లా అయ్యేటట్టు అయితే రుబ్బేసుకున్నానండి. అదే మిక్సీ ఆడిచ్చేసుకున్నాను. దాని తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపుకైతే ఏమీ లేదులేండి, కొద్దిగా జీలకర్రని ఆవాలు కరివేపాకు మాత్రమే వేసుకున్నాను. మీకు కావాలంటే తెల్లుల్లి దంచి వేసుకోవచ్చు, ఎండుమిర్చి తుంచి వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి. ఇంకా తాలింపు వేగిన తర్వాత ఈ ఎర్రకారాన్ని తాలింపులో వేసేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను అంతేని. ఎర్రకారం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దోశలోకి ఇడ్లీలోకి అయితే భలే ఉంటుందండి ఈ ఎర్రకారము. మా నెల్లూరు సైడ్ ఏ హోటల్కి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఈ ఎర్రకారం చట్నీ మాత్రము ప్రతి హోటల్లోనే ఉంటుంది. ఈ నెల్లూరు సైడ్ ఈ ఎర్రకారము అంత ఫేమస్ అన్నమాట. ఈ ఎర్రకారము చాలా అంటే చాలా బాగుంటుందండి తినడానికి. నాకైతే పెళ్ళి కాకముందు ఈ ఎర్రకారం అయితే అసలు తెలీదు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళది శ్రీకాకుళం కదా, ఈ ఎర్రకారం అసలు తినరనమాట. కానీ నాకు నెల్లూరు వచ్చిన తర్వాత బాగా అలవాటు అయిపోయింది ఈ ఎర్రకారంతో టిఫిన్ తినడము. ముఖ్యంగా దోశ ఉన్న ఇడ్లీతో అయితే ఈ చట్నీ బాగా తింటానండి, చాలా బాగుంటుంది, బాగా అలవాటు అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ ఎర్రకారంతో టిఫిన్ తినడం అలవాటు ఉందో ఖచ్చితంగా చెప్పండి. ఎంతమందికి తెలుసో కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా నేనైతే దోశలన్నీ వేసేసి వేడివేడిగా ఉన్నప్పుడే మా అత్త మా మామయ్యకి అయితే వేసి ఇచ్చేసాను.
దాని తర్వాత నేను కూడా ఒక ప్లేట్లో ఒక నాలుగు దోశలు వేసుకొని ఈ ఎర్రకారం అయితే వేసుకొని తింటున్నానండి. ఎర్రకారం అవ్వడం వల్ల నాలుగు దోశలు అయితే వేసుకున్నాను. మామూలుగా అయితే మూడు లేదా రెండు దోశలే తింటాను. టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ అయితే తయారు చేస్తున్నాను. మీకు చెప్పాను కదా ఇడ్లీ రవ్వ ఎలా తయారు చేస్తానో చూపిస్తానని. నేనైతే ఎప్పుడు ఇడ్లీ రవ్వ చేసినా సరే రేషన్ బియ్యమే తీసుకుంటాను. తక్కువ బడ్జెట్లోనే ఇంట్లో క్వాలిటీ అయిన ఇడ్లీ రవ్వ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్తో ఒక నాలుగు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యం కాబట్టి కొద్దిగా ఎక్కువగా నీరు వేసుకొని అయితే నీట్గా కడుక్కోవాలి. మూడు లేదా నాలుగు సార్లు అయితే ఈ బియ్యాన్ని అయితే కడుక్కోవాలి. ఈ బియ్యం నానబెట్టుకునే ముందు అయితే నేను నీట్గా ఆల్రెడీ దీంట్లో రాళ్ళు కానీ ధాన్యం కానీ ఏవైనా ఉంటాయేమో అనేసి నీట్గా ఏరీస్ అయితే పక్కన పెట్టుకొని దాని తర్వాత మీకు కొలిచేటప్పుడు అయితే చూపించాను. ఈ బియ్యం నీట్గా కడుక్కున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నీరు వేసుకొని అయితే ఒక అరగంట సేపు నానబెట్టడానికి పక్కన పెట్టాను. ఇంకా అంతలోగా అయితే నేను ఒక చిన్న దబర్ తీసుకొని ఆ దబర్లోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీరు అయితే కొలుసుకొని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపించిన దబర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీరు వేసాను అనమాట. ఇంకా నీరన్నీ కొలిచేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి మంట వేసుకుంటున్నానండి. కట్టెల పొయ్యి మీదే చేసేద్దామనేసి ఎక్కువ టైం అయితే అసలు ఏం పట్టదు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇప్పుడు బియ్యంలో తయారు చేసి దాని తర్వాత ఇడ్లీ రవ్వలా అయితే తయారు చేస్తానన్నమాట. దానికోసం ఇప్పుడు బియ్యంలా చేయడానికి అయితే ఫస్ట్ అయితే పొయ్యి మీద ఎసరు పెట్టుకుంటున్నాను. పొయ్యి మంట వేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపించిందండి. బాగా గాలి రావడం వల్ల గడికి గడికి పొయ్యి అయితే ఆరిపోయింది. ఎక్కువసేపు అయితే ఏం లేదులేండి, కేవలం పొయ్యి మంట వేసినంతసేపు అలా ఉన్ను. దాని తర్వాత బాగానే పొయ్యి అయితే మండుకున్నదనమాట. ఇంక ఇప్పుడైతే నేను దబర్తో పొయ్యి మీద అయితే నీరు పెట్టేసుకున్నాను. ఈ నీరు బాగా తెరలు కాగాలండి. ఈ తెరలు కాగినప్పుడే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే దీంట్లో వేసుకోవాలి. నేను మధ్య మధ్యలో మూత తీసి నీరు కాగాయో లేదో చెక్ చేసుకుంటున్నాను. నీరైతే కాగలేదు ఫస్ట్ చూసినప్పుడు, రెండోసారి చూసినప్పుడు అయితే బాగా నీరు తెరలు కాగిపోయాయి. ఇప్పుడైతే నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకొని ఇప్పుడైతే ఈ మరుగుతున్న నీటిలో అయితే ఈ బియ్యాన్ని వేసేసుకుంటున్నాను. ఈ బియ్యం ఈ నీటిలో వేసిన తర్వాత అస్సలు అంటే అస్సలు ఉడకనీయకూడదండి. కేవలం ఒక్క రెండు నిమిషాలు మాత్రమే పొయ్యి మీద పెట్టేసి వెంటనే దించేయాలన్నమాట. ఈ బియ్యం ఉడికిపోయాయి అనుకోండి అన్నంలా అయితే అయిపోతాయి. అన్నం అయితే అస్సలు అవ్వకూడదు. కేవలం ఒక రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాల పొయ్యి మీద అయితే ఉంచాలి. బియ్యం బియ్యంలానే ఉండాలన్నమాట. చూడండి ఇక్కడ బియ్యం బియ్యంలా ఉన్నాయా, అలానే ఉండాలి. నేను వేసిన ఒక రెండు నిమిషాలకి పొయ్యి మీద నుండి అయితే దించేసాను. వెంటనే దించేయాలి. దించిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఈ మరిగిన నీటిలోనే ఈ బియ్యాన్ని అయితే అలా ఉంచాలన్నమాట. ఒక పది నిమిషాలు మాత్రమే ఉంచాలి. అది కూడా మళ్ళీ ఎక్కువసేపు ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచితే మెత్తంగా అన్నంలా అయితే అయిపోతుంది అనమాట. పొయ్యి మీద నుండి దించేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. దాని తర్వాత అయితే ఒక చిల్లులున్న జిబ్బిరేకని తీసుకొని దాని మీద ఒక తెల్లని క్లాత్ అయితే వేసుకున్నాను. కాటన్దైనా సిల్క్దైనా ఏదైనా వేసుకోవచ్చు.
క్లాత్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ బియ్యాన్ని అయితే వడగట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీకు చూపిస్తాను. ఒక పది నిమిషాలు నానిన తర్వాత వేడి నీటిలో ఇప్పుడు ఈ బియ్యం ఎలా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒత్తితే ఇలా అయితే వస్తుందన్నమాట. అన్నం అయితే అస్సలు అంటే అస్సలు ఉడకకూడదు, కేవలం బియ్యం మెత్తగా అవ్వాలంతేని. దాని తర్వాత ఇప్పుడైతే నేను వడగట్టేసుకుంటున్నాను. నేను కొద్దిగా బియ్యం ఎక్కువ తీసుకున్నాను. మీరు కానీ ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే ఒక గ్లాసు లేదా రెండు గ్లాసులు బియ్యం తీసుకొని, అంటే ఒక్కసారికి ఇడ్లీ చేసేటట్టు అయితే తీసుకొని ఆ బియ్యంతో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో చూసి నెక్స్ట్ టైం అయితే ట్రై చేసుకోండి. నేనైతే చాలాసార్లు చేశానండి. మా ఇంట్లో అయితే ఇంట్లో తయారు చేసిన ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఎక్కువగా మా మామయ్య అయితే ఇంట్లో తయారు చేసిన రవ్వతో ఇడ్లీలు చేస్తే ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇడ్లీ రవ్వ అయిపోయినా సరే బయట నుండి కొనుక్కొచ్చిన ఇడ్లీ రవ్వతో చేస్తే ఇంట్లో తయారు చేసిన ఇడ్లీ రవ్వతో చెయ్యమ్మ, తినడానికి బాగుంటాయి అనేసి అయితే అడుగుతూ ఉంటారు. అందుకనేసి నేను మ్యాక్సిమం ఇంట్లో తయారు చేస్తాను. ఇంకా వీలు కాలేదు అన్నప్పుడు బయట నుండి తెప్పించుకొని అయితే చేస్తాను. ఇంక ఇప్పుడైతే బియ్యం అయితే ఆరబెట్టుకుంటున్నాను. నేనైతే ఒక మంచం వేసుకొని ఆ మంచం మీద ఫస్ట్ తెల్ల పంచి అయితే వేసుకున్నాను. దాని తర్వాత నల్ల గుడ్డ ఒకటి కాటన్ది వేసేసుకొని ఈ బియ్యం వేసుకొని అయితే ఆరబెట్టుకుంటున్నాను. మాకైతే మేడేమీ లేదు కాబట్టి నేను మంచం మీద ఆరబెట్టుకుంటున్నాను. మీకు ఒకవేళ మెద్దు ఉన్నదనుకోండి, మెద్దు మీద ఆరబెట్టుకోండి. కింద నేల వేడికి పైన ఎండ వేడికి అయితే నీట్గా ఎండిపోతాయి, ఒక్క రోజులోనే ఎండిపోతాయి. కాకపోతే నేను ఇలా ఆరేస్తున్నాను కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. కాకపోతే ఎండ బాగా కాసింది కాబట్టి నాకు కూడా ఒక్క రోజులో అయితే నీట్గా ఎండిపోయాయండి. ఒకవేళ మీకు ఒక్క రోజులో ఎండకపోయాయి అనుకోండి, పక్క రోజుకి ఎండబెట్టుకోండి. ఒకటి లేదా రెండు రోజులు ఎండబెట్టుకున్నారనుకోండి నీట్గా ఎండిపోతాయి, ఏం ఇబ్బంది ఉండదు. ఇంకా నేనైతే అంత బియ్యమన్నీ కూడా విడివిడిగా అయితే ఇలా నీట్గా సర్దుకొని అయితే ఎండబెట్టేసుకున్నాను. ఎండాకాలం అయితే చాలా తొందరగా ఎండిపోతాయి ఈ బియ్యము. కాకపోతే ఇది ఎండాకాలం కాదు కదా, చలికాలం కదా, కొద్దిగా లేట్ అవుతుంది. బియ్యం ఆరేలోపు నేనైతే వంట చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నల్ల మిరప్పొడి అయితే తయారు చేసుకుంటున్నాను. నాకు ఒకరు కామెంట్లో అడిగారు, ఈ నల్ల మిరప్పొడికి ఎండు మిరపకాయలు ఒక పది లేదా పదిహేను మిరపకాయలు తీసుకున్నాను. కొద్దిగా ధనియాలుని, మినప్పప్పు, జీలకర్ర ఉన్ని, కొద్దిగా చింతపండు, కొద్దిగా మెంతులు అయితే వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను అనమాట. నాకు ఈ నల్ల కారం మిరప్పొడి కామెంట్లో అడిగారని చెప్పాను కదా, వాళ్ళైతే బాలింతంట, బాలింతలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువగా పత్తి ఉండాలి కదా, అలాంటప్పుడు ఈ కారపొడిలో ఎక్కువగా పెడతా ఉంటారు. ఆమె అయితే చేసి పెట్టమంది వీడియో. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటానండి, ఇంట్లో ఉండే వస్తువులతోనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు వేసుకొని నీట్గా వేగించేసుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద వేగించుకుంటున్నాను. దాని తర్వాత ధనియాలు ఇంకా మినపప్పు వేసుకుంటున్నానండి. మీ కాడ పొట్టు ఉండే మినపప్పు ఉంటే పొట్టు ఉండే మినపప్పే వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది తినడానికి, బాలింతలకి చాలా మంచిది. కాకపోతే నా దగ్గర పొట్టు ఉండే మినపప్పు లేదనేసి మామూలు మినపప్పు అయితే వేసుకున్నాను. ఇంకా శనగపప్పు కూడా లేదండి, శనగపప్పు కూడా ఖచ్చితంగా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో శనగపప్పు లేదని అయితే వేయలేదు.
మినపప్పు వేసుకున్న తర్వాత మెంతులుని జీలకర్ర కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకున్నాను. మెంతులు కొద్దిగానే వేసుకోండి, కానీ ఖచ్చితంగా వేసుకోండి. మెంతులు వేయడం వల్ల మంచి వాసన వస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా దించే ముందు ఒక ఐదు నిమిషాల ముందు అయితే చింతపండు కూడా వేసేసుకొని నీట్గా అన్నీ నీట్గా వేగేలా అయితే వేగించేసుకొని దించేసుకోవడమేని. అయితే ఈ మిరపకాయలు మాత్రం అస్సలు అంటే అస్సలు మాడకూడదు. మిరపకాయలు మాడాయి అంటే తినడానికి బాగుండదు. అలా అని వేగకుండా దించేసిన ఈ మిరప్పొడి అయితే అస్సలు బాగుండదు. నీట్గా బాగా వేగాలన్నమాట. ఇంకా నేను నీట్గా బాగా వేగించిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని ఈ మిరపకాయలు నీట్గా చల్లారిన దాకా పక్కన పెట్టుకొని దాని తర్వాత అయితే ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకొని అయినా చేసుకోవచ్చు. నాకు రోట్లో చేసే అలవాటు ఉంది కాబట్టి రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేసుకొని అయితే దంచేస్తున్నాను. పప్పు దినుసులు వేసుకున్నాం కదా, ఈ పప్పు దినుసులు సపరేట్గా వేగించుకొని ఎండుమిరపకాయలు సపరేట్గా కూడా వేగించుకోవచ్చు. ఫస్ట్ పప్పు దినుసులు దంచేసుకొని దాని తర్వాత ఎండుమిరపకాయలు దంచుకుంటే అప్పుడు ఇంకా బాగుంటుంది. అప్పుడు పప్పు దినుసులు బాగా మెత్తగా పొడిలా అయితే నలుగుతాయి. కాకపోతే ఇలా దంచుకుంటే ఏంటంటే పప్పు దినుసులు మిరపకాయలు ఒకేసారి కలిపి దంచుకుంటే పప్పు దినుసులు సరిగ్గా నలగవండి. నేను సపరేట్ సపరేట్గా వేగించకుండా అన్నీ కలిపేసి వేగించేసాను. అందుకని అన్నీ కలిపేసి ఒకేసారి దంచుకుంటున్నాను. ఇలా దంచితే కొద్దిగా లేట్ అవుతుంది అనమాట దంచేది. ఇంక ఈ దంచేటప్పుడు మాత్రం ఈ మిరప్పొడి మెత్తగా పొడిలా అయితే అవ్వాలండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా పొడి పొడిలా అయితే అవ్వాలి. అలా అయిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఉంటే కల్లుప్పు కూడా వేసుకోండి. నాకైతే సాల్ట్ వేసే అలవాటే ఉంది, అందుకని నేను ఎక్కువగా సాల్టే వేస్తాను. సాల్ట్ వేసిన తర్వాత ఈ పొడి మొత్తం ఈ సాల్ట్ నీట్గా కలిసేలాగైతే కలుపుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే సాల్ట్ పడుతుందండి, మరి కొద్దిగా అయితే వేయకండి. సాల్ట్ తక్కువ అయిందనుకోండి కారం ఎక్కువ అనిపిస్తుంది ఈ మిరప్పొడి, అందుకని సాల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. బాలింతలు అయితే వెల్లుల్లి రెబ్బలు ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకోండి, తింటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా మంచిది. బాలింతలు వెల్లుల్లి ఎక్కువగా తింటే పాలు ఎక్కువగా అవుతాయి, ఇంకా వెయిట్ ఎక్కువగా ఉంటారు కదా, వెయిట్ కూడా చాలా వరకు తగ్గుతారంట. అందుకని బాలింతలకి ఎక్కువగా వెల్లుల్లి అయితే తినమంటారు. ఇంకా ఈ వెల్లుల్లి వేసుకున్న తర్వాత నీట్గా మెత్తగా పొడంతా కలిసేలాగా అయితే వెల్లుల్లి వేసుకొని దంచేసుకోవాలి. దాని తర్వాత ఒక గిన్నెలోకి తోడేసుకోవడమేనండి. అంతేని నల్ల కారపు మిరప్పొడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూరల్లో వేసుకోవడానికి నల్లకారం మిరప్పొడి తయారు చేసుకుంటే దాంట్లో చింతపండు వేయకండి, నేను అలా వేయను. నేను అన్నంలో కొన్ని టిఫిన్లోకి తినడానికి అయితే ఇలా తయారు చేసుకుంటాను. కూరల్లో కూడా మీకు చింతపండు వేసుకొని వేసుకుంటే నచ్చితే వేసుకోండి, నేనైతే అలా వేయను. ఇంకా దాని తర్వాత అయితే కూర చేసుకుంటున్నాను. కూర అయితే ఈరోజు వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. నేను ఈ వంకాయ ఫ్రై ఎప్పుడైనా సరే ఉడకబెట్టుకొనే చేసుకుంటాను, డైరెక్ట్గా నూనెలో వేసుకొని చేసుకోను. ఏదో ఒకసారి అయితే డైరెక్ట్గా నూనెలో వేసేసుకొని వంకాయలు వేగిచ్చేసుకుంటాను. ఎక్కువగా ఉడకబెట్టే చేసుకుంటాను. అందుకని వంకాయలు నీట్గా కట్ చేసేసుకొని కడిగేసుకొని ఉప్పు నీటిలో కడిగేసుకొని పొయ్యి మీద పెట్టుకొని అయితే ఉప్పు వేసుకొని ఉడకేసుకుంటున్నాను.
చూడండి, ఇలా నీట్గా అయితే ఉడికిపోయాయి. వంకాయలు ఎక్కువసేపు ఉడకవండి, చాలా తొందరగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత నేను వడేసేసుకొని పొడిగుడ్డతో అయితే ఒత్తి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపుకైతే నేను ఎక్కువగా తెల్లుల్లి వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసేసుకొని ఈ తాలింపు వేగేటప్పుడు కొద్దిగా పసుపుని సాల్ట్ వేసేసుకొని వేగిచ్చేసుకుంటాను. ఈ తాలింపు నీట్గా వేగిన తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకొని ఈ తాలింపులో నీట్గా వేగేలా అయితే ఈ వంకాయ ముక్కలను అయితే వేగించుకుంటాను. ఎక్కువసేపు వేగించనులేండి, ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేగించుకుంటాను. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడికిన దెబ్బలు కదా, మళ్ళీ చెదురు చెదురుగా అయితే అయిపోతాయి. ఈ వేగించేటప్పుడే ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని అయితే కలుపుకోండి. నేనైతే ఉడకబెట్టుకునేటప్పుడే కరెక్ట్గా వేసుకున్నాను. దాని తర్వాత ఇప్పుడే దంచి పెట్టుకున్నాను కదా నల్ల మిరప్పొడి, ఆ మిరప్పొడి వేసాను. ఆ మిరప్పొడిలో కొద్దిగా చింతపండు వేసాను, కానీ అది కూడా ఒకసారి వేద్దామని అయితే వేసాను. కరెక్ట్గా ఒక్క స్పూనే వేసానండి, కరెక్ట్గా సరిపోయింది కారము. ఇంకా మధ్యాహ్నానికి వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్నం కరెంటు కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడైతే ప్లేట్లో అన్నీ వడ్డిచ్చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అన్నం పెట్టుకున్నాను, దాని తర్వాత వంకాయ తాలింపు అయితే పెట్టుకుంటున్నాను, అదే వంకాయ ఫ్రై. దాని తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్నాను కదా నల్ల మిరప్పొడి వేసుకొని, ఇంకా నిన్నటి పచ్చడి అయితే కొద్దిగా ఉన్న ఆ పచ్చడి అయితే పెట్టుకున్నాను. ఇదేనండి మధ్యాహ్నానికి మెను. మా అత్త మా మామయ్యకి పెట్టేసిన తర్వాత నేను కూడా పెట్టుకొని అయితే తింటున్నాను. చాలా సింపుల్గా ఉన్నా సరే తింటుంటే చాలా హాయిగా అనిపించిందండి. చాలా అంటే చాలా బాగుంది. రోటీ పచ్చడి ఇంకా నల్ల మిరప్పొడి, ఈ వంకాయ తాలింపు చాలా అంటే చాలా బాగా అనిపించింది. బాగా తిన్నాను. ఇంకా అన్నం తిన్న తర్వాత ఒక అరగంట గంట సేపు అయితే పడుకున్నాను. దాని తర్వాత లేచేసి ఈ బియ్యం అయితే నీట్గా ఎండిపోయాయండి. ఈ బియ్యం ఎండేటప్పటికి కరెక్ట్గా నాలుగు నాలుగున్నర ఇలా అయితే అయ్యింది. చూడండి ఎంత బాగా నీట్గా ఆరిపోయాయో. ఒకవేళ ఈ బియ్యం సరిగ్గా ఆరకుండా మనం ఈ రవ్వ చేసుకున్నాం అనుకోండి, రవ్వ కొద్దిగా ముక్కు వాసనలా అనిపిస్తుంది. బాగా బియ్యం అంతా గలగల అనేలా అయితే ఆరబెట్టుకోవాలి. బియ్యం అయితే నీట్గా ఆరిపోయాయి. ఇప్పుడు నేను ఫస్ట్ మీకు మిక్సీ జార్లో వేసుకొని అయితే రవ్వను ఎలా తయారు చేసుకుంటారో చూపిస్తాను. తర్వాత తిరగల్లో వేసుకొని విసురుకునేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోనే కొద్దిగా బియ్యం అయితే వేసుకొని కొద్దిగా రవ్వ రవ్వలా ఉండేటట్టు అయితే ఆడించుకున్నాను. మరి మెత్తగా బియ్యము బియ్యం పిండిలా అయిపోయేటట్టు అయితే ఆడించుకోకూడదండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ చూస్తూ అయితే ఆడించుకోవాలి. కొద్దిగా రవ్వ రవ్వలా అయితే ఉండాలి. అయితే మిక్సీలో ఆడించుకునేది రవ్వ కొద్దిగా సన్నగా వస్తుంది. అంటే మనం బయట కొనుక్కొని తీసుకొస్తే రవ్వ ఎలా సన్నగా ఉంటుందో అలా ఉంటుంది. తిరగల్లో వేసుకొని ఇసురుకున్న రవ్వ మాత్రము కొద్దిగా నూకలు నూకల్లాగా కొద్దిగా పెద్దగా ఉంటాయి అన్నమాట. రవ్వ మరీ సన్నగా అయితే ఉండదు. అది డిఫరెంటు. మిక్సీలో వేసుకుని ఆడించుకునే దానికి ఈ తిరగల్లో వేసుకుని ఆడించుకునే దానికి డిఫరెంట్ అదే ఉంటుంది. తినడానికి కూడా రెండు ఒకేలా మ్యాక్సిమం అయితే ఉంటాయండి. అయితే మిక్సీలో వేసుకుని ఆడించుకునే దాంట్లో బియ్య పిండి ఎక్కువగా వస్తుంది. ఈ తిరగల్లో వేసుకుని ఆడించుకునే దాంట్లో బియ్య పిండి చాలా తక్కువగా వస్తుంది. నేనైతే ఎక్కువగా తిరగల్లో వేసుకొని ఇసురుకుంటానండి. మా ఇంట్లో తిరగల్లో వేసుకొని ఆడించుకునేది తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అందుకని నేను ఎక్కువగా తిరగల్లోనే వేసేసుకొని ఇసిరేసుకుంటాను.
ఇంక ఇప్పుడైతే మీకు జల్లెడ పట్టి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మిక్సీలో ఆడిచ్చేది అయితే జల్లెడ పట్టుకుంటున్నాను. మిక్సీలో ఆడిచ్చేది జల్లెడ పట్టుకునేటప్పుడు కొద్దిగా పిండి అయితే ఎక్కువగా వచ్చిందండి. బియ్యం పిండి చాలా ఎక్కువగా వచ్చింది. రవ్వ తక్కువగా వచ్చి బియ్యం పిండి ఎక్కువగా వచ్చిందనమాట. అయితే బియ్యం పిండితో డైరెక్ట్గా కూడా కలిపేసి అయితే ఇడ్లీలు చేసుకోవచ్చు, కానీ ఇడ్లీలు కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తాయి, కొద్దిగా గట్టిగా వచ్చినట్టుగా అనిపిస్తాయి. అందుకనేసి నేను కేవలం రవ్వ వేసుకొని ఇడ్లీలు అయితే చేసుకుంటాను. చూడండి, మిక్సీలో ఆడిచ్చిన బియ్యం అయితే బియ్యం పిండి ఎంత వచ్చిందో ఎక్కువగా వచ్చింది కదా. ఇప్పుడైతే మీకు తిరగల్లో ఇసురుకున్న నూకైతే మీకు జల్లెడ పట్టి చూపిస్తున్నాను. చాలా తక్కువ అంటే చాలా తక్కువగా బియ్యం పిండి అయితే వచ్చింది. అసలు ఇసురుకోబడలేదు ఈ తిరగల్లో వేసి ఇసురుకున్న నూకనైతే, అంత తక్కువగా బియ్యం పిండి అయితే వస్తుంది. కాకపోతే రవ్వ కొద్దిగా లావుగా ఉంటుంది అనమాట. కానీ మనకి ఇడ్లీలు కొద్దిగా రవ్వ కొద్దిగా సన్నగా ఉంటేనే తినడానికి బాగుంటుంది. అలా అని పిండి పిండిలా ఉంటే అయితే తినలేము. ఇదైతే నేను మిక్సీలో ఆడిచ్చిన రవ్వ అండి. చూడండి సన్నగా ఉంది, బయట కొనుక్కొని తీసుకొచ్చిన రవ్వలాగా. ఇదైతే నేను తిరగల్లో ఇసురుకున్న రవ్వ అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద లావుగా ఉన్నాయో, దానికి దీనికి డిఫరెంట్ ఇదనమాట. ఇదైతే మొత్తం రెండు జల్లెడ పట్టిన తర్వాత వచ్చిన బియ్యం పిండి. నేను ఈ బియ్యం పిండిని ముగ్గు వేయడానికైనా వాడతాను, లేకపోతే ఏదైనా వంటకాలు చేసేటప్పుడు వంటల్లోకైనా వాడేస్తాను. ఇంక ఇప్పుడు తయారు చేసుకున్న నూకతో ఇడ్లీలు ఎలా తయారు చేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మినపప్పు అయితే తీసుకొని నీరు వేసుకొని అయితే నీట్గా కడుక్కుంటున్నాను. ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా కడుక్కున్నాను. దాని తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఒక నాలుగైదు గంటలైతే ఈ మినపప్పుని నానబెట్టుకోవాలి. మినపప్పు నానబెట్టుకునేటప్పుడు ఆ మినపప్పులోనే కొద్దిగా మెంతులు అయితే వేసుకుంటున్నాను. మెంతులు ఖచ్చితంగా వేసుకోండి, ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఒక నాలుగు ఐదు గంటలు అయితే నానబెట్టుకున్నాను. మినపప్పు రుబ్బుని ముందే నూకను నానబెట్టుకుంటున్నాను. మీరు మినపప్పుతోనే నూకను కూడా సపరేట్ సపరేట్గా అయితే నానబెట్టుకోవచ్చు. నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల నూక అయితే వేసుకున్నాను. కరెక్ట్గా ఈ కొలత అయితే సరిపోతుందండి. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల నూక, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే గ్రైండర్లో మినపప్పు వేసుకొని నీట్గా రుబ్బుకుంటున్నాను. గ్రైండర్లో రుబ్బుకున్న పప్పుతోని ఇడ్లీలు కానీ దోశ కానీ అది ఏది చేసినా సరే తినడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చేత్తో రుబ్బుకుని చేసుకున్న చాలా బాగుంటాయి. కానీ మిక్సీలో వేసుకొని రుబ్బుకొని చేసుకుంటే తినడానికి అయితే అంత బాగుండవండి. నాకైతే పెద్దగా నచ్చవు. నేను అందుకనే గ్రైండర్ అయితే కొత్తది కొనేసాను ఒకటి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి ఇడ్లీలు కానీ దోశ కానీ గ్రైండర్లో ఆడించుకొని చేసుకుంటుంటే. మిక్సీలో ఆడించుకొని ఇడ్లీ చేస్తే ఏంటంటే గ్రైండర్లో చేసే కాడికి ఇడ్లీలు కొద్దిగా గట్టిగా ఉంటాయి అన్నమాట. తినడానికి ఎక్కువగా తినలేము. గ్రైండర్లో ఆడించి చేసిన ఇడ్లీలతో పోలిస్తే మిక్సీలో ఆడించిన ఇడ్లీలు ఒక రెండు తక్కువగానే తింటామండి. అంటే టేస్ట్ డిఫరెంట్ అలా ఉంటుందన్నమాట.
ఇంకా నేను మెత్తగా నీట్గా పప్పు రుబ్బేసుకున్న తర్వాత నూకైతే నీట్గా నానిపోయింది అంతలోగా. ఇంకా ఈ రుబ్బు అయితే నూకలో వేసేసుకున్నాను. ఇప్పుడైతే రెండు నీట్గా కలిసేలాగైతే కలుపుకుంటున్నాను, బాగా కలుపుకుంటున్నానండి. మీకు ఇడ్లీ పిండి సరిగ్గా పులవకూడదు అని అనుకుంటే చేయితో కలపకుండా గరిటతో కలుపుకోండి. అప్పుడు ఇడ్లీ పిండి ఎక్కువగా పులవదు, మీడియంలో పులుస్తుంది. అదే మీకు బాగా పులిసిన పిండి కావాలనుకోండి ఇడ్లీది చేయితోనే కలుపుకోండి. మా ఇంట్లో ఎక్కువగా పులిసిన పిండితోనే ఇడ్లీలు చేస్తే తింటారు, అందుకని నేను ఎక్కువగా చేయితోనే కలిపేస్తాను. ఒక రాత్రి అంతా కలుపుకొని పక్కన పెట్టేశానండి. ఇంకా తెల్లవారులు వేసేటప్పటికి పిండి అయితే ఎక్కువగా ఏం పొంగలేదు, ఎందుకంటే చలికాలం కదా, అందుకని పిండి ఎక్కువగా పొంగలేదు, లైట్గా పొంగింది. ఇడ్లీలకు మరీ ఎక్కువగా పొంగినా సరే ఇడ్లీలు అంత నీట్గా రావండి, అంటే కొద్దిగా పల్చగా వస్తాయి అన్నమాట. నేను ఇడ్లీ పిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి, బయట కొనుక్కొని తీసుకొచ్చిన నూకలాగే వచ్చాయి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో చూపించిన వంటలన్నీ మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.